తాటికాయతో రెగ్యులర్గా చేసుకునే బూరెలు, గారెలు కాకుండా మన ట్రెడిషనల్ ఫుడ్ పిల్లలు సైతం ఇష్టంగా తినాలి అనుకుంటే ఇలా కేక్ చేసి పెట్టండి. మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల దాకా తాటిగుజ్జునైతే తీసుకోండి. తాటిగుజ్జుని ఇలా కప్తో మెజర్ చేస్తే మిగిలిన కొలతలు వేసుకోవడం ఈజీ అవుతుంది. అదే కప్తో ఒక కప్పు దాకా తురిమిన బెల్లం వేసుకుంటే స్వీట్ సమానంగా సరిపోతుంది. ఒక కప్పు దాకా ఫ్రెష్ కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఒకటి ముప్పావు కప్పు దాకా ఇడ్లీ రవ్వను వేసుకోండి. ఈ కొలతలు ఫాలో అవుతూ కేక్ చేస్తే సాఫ్ట్గా ఉండి చాలా బాగా వస్తుంది. అంతా కూడా ఈవెన్గా మిక్స్ చేయండి. మిక్స్ చేసి పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత మెల్ట్ చేసి పెట్టుకున్న నెయ్యిని ఒక పావు కప్పు దాకా వేసుకుంటే కేక్ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇలా మిక్స్ చేసి ఒక అరగంట పాటు నాననివ్వండి. అరగంట తర్వాత కేక్ టిన్కి ఇలా నెయ్యిని అప్లై చేసి లోపల అరిటాకు వేసి పైన ఆయిల్ అప్లై చేసి రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇలాగా మనం ఫ్లాట్గా అనుకుంటూ వేసేసుకోవాలి. కేక్ చేసుకోవడానికి ప్యాన్ అయితే ప్రీ హీట్ చేసుకోండి. రెడీ చేసి పెట్టుకున్న కేక్ టిన్ పెట్టి మూత పెట్టి లో ఫ్లేమ్లో fifty five to sixty minutes పాటు కుక్ చేసుకోవాలి. చేతికి ఇలా అంటుకోకుండా ఉంటే స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఎడ్జెస్ని లూజ్ చేసేసి ఇలా డీమోల్డ్ చేసేసుకుంటే కేక్ అనేది వస్తుంది. వేడి మీద డీమోల్డ్ చేస్తే కనుక బ్రేక్ అయిపోతుందండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే డీమోల్డ్ చేయాలి. వీడియో నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.